నమస్తే, శ్రీ గురుభ్యో నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. 2024లో రాహు కేతువుల ప్రభావం ద్వాదశ రాశులపై ఎలా ఉంటుందో చూద్దాం. మన రాహుకేతువుల ప్రభావం మూలంగా ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, సంతానంలో కానీ, ఏ వ్యవహారంలో అయినా సరే ఈ ఇద్దరు ఇప్పుడున్నటువంటి స్థితిలో, అంటే మేషంలో రాహు, కన్యలో కేతువు ఉన్నాడు. ఇలా ఉన్నప్పుడు ఈ గ్రహాల మూలంగా మిగతా రాశులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చూద్దాం. ఎందుకంటే రాహుకేతువులు రెండు కూడా చెప్పాలంటే సూర్యుడిని చంద్రుడిని కూడా మింగగలిగినటువంటి శక్తి ఉన్నటువంటి గ్రహాలు రాహుకేతువులు. అంతేకాదు, ఇవి ఏ స్థానంలో ఉన్నాయో, ఏ గ్రహాలతో కలిసి ఉన్నాయో వాటి శక్తిని వాటిలాగా ఇవి ప్రభావం చూపేటువంటి స్థితి కూడా మనకు కనిపిస్తుంది. ఇక రాహు అంటే వ్యాపకత్వానికి, అలాగే కొన్ని మోసపూరితమైనటువంటివి, అలాగే కొన్ని విదేశీ ప్రయాణాలకు, ఇలా రకరకాలుగా చేస్తే కేతు అంటే యోగాన్ని ఇస్తుంది అని చెప్తాము. ఆ యోగము ఒక ఆధ్యాత్మిక చింతనతో కూడినటువంటి యోగాన్ని ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. మరి ఇలాంటి ఈ రెండు గ్రహాలు ఈ రెండు స్థానాల్లో ఉన్నప్పుడు ద్వాదశ రాశులకు ఎలా ఉంటుందో చూద్దాం. దీనివల్ల మనకి మంచి జరుగుతుందా, చెడు జరుగుతుందా, ఏ రాశి వారికి ఎలా ఉంటుంది, ఏ రాశి వారికి ఏ రకమైనటువంటి పరిహారం చేసుకోవాలో తెలుసుకుంటే మంచిది. రాహుకేతువులు మేషంలో రాహు ఉండి కేతువు కన్యలో ఉన్నప్పుడు ఈ జనవరి 2024 నుండి డిసెంబర్ 31, 2024 వరకు ఈ రాసుల్లో రాహుకేతు ఉన్నప్పుడు మిగతా రాసుల వారికి ఎలా ఉంటుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి కనుక చూస్తే మనకు రాహు 10లో ఉంటాడు, కేతు 4లో ఉంటాడు. మరి ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే వృత్తి సంబంధమైనటువంటిది. రాహు 10 అంటే 10 వృత్తి స్థానం, అలాగే 4 అంటే ఇది గృహస్థానం, ఇంకా తల్లి స్థానం, వాహన స్థానం, ఇలాంటి స్థానంలో ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే వృత్తి వ్యాపారాదుల్లో అంటే మనం చేసేటువంటి పని వల్ల ధనాదాయం పెరుగుతుంది అని చెప్పొచ్చు. ఒక గృహయోగం కలిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పొచ్చు. 10లో రాహు ఉంటే కొద్దిగా ఇబ్బంది ఏంటంటే తండ్రి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ మిగతా విషయాల్లో అనేక రకాలైనటువంటి యోగాలు సమకూరేటువంటి పరిస్థితి ఉంది.
అయితే తీరిక లేకుండా మనం ఆ సంపాదనలో పడి తీరిక లేకుండా నిరంతరము రాత్రింబవళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి మనకు కలుగుతుంది. దీని మూలంగా మనకు ఒక అనారోగ్యం వచ్చేటువంటి సూచిక అయితే ఉంది. ఎందుకంటే సమయానికి నిద్ర లేకపోవడం, సమయానికి అన్నం తినకపోవడం, ఇలా ఉండడం వల్ల అనారోగ్యము అనేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఒక రకంగా మిథున రాశి వారికి రాహుకేతుల వల్ల చక్కటి యోగం కలిగేటువంటి పరిస్థితే ఉంది. ఈ దాదాపుగా ఈ రాశుల్లో ఈ రాహుకేతు ఉన్నంతకాలం ఈ మాసం అంతా 2024 సంవత్సరానికి మొత్తంగా కూడా యోగించేటువంటి పరిస్థితే ఉంటుంది. గృహయోగం ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకొని ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన జన్మజాతకంలో కనుక కొద్దిగా అటు ఇటుగా ఉంటే ఆ విషయాన్ని చూసుకుని దానికి అనుగుణంగా ఏదైనా పరిహారం చేసుకుంటే మంచిది. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి కనుక చూస్తే మనకు రాహు 10లో ఉంటాడు, కేతు 4లో ఉంటాడు. మరి ఇలా ఉన్నప్పుడు ఎలా ఉంటుంది అంటే వృత్తి సంబంధమైనటువంటిది రాహు 10 అంటే 10 వృత్తి స్థానం, అలాగే 4 అంటే ఇది గృహస్థానం, ఇంకా తల్లి స్థానం, వాహన స్థానం, ఇలాంటి స్థానంలో ఉన్నారు. ఇలా ఉన్నప్పుడు ఎట్లా ఉంటుందంటే వృత్తి వ్యాపారాదుల్లో అంటే మనం చేసేటువంటి పని వల్ల ధనాదాయం పెరుగుతుంది అని చెప్పొచ్చు. ఒక గృహయోగం కలిగేటువంటి అవకాశం ఉంది అని చెప్పొచ్చు. 10లో రాహు ఉంటే కొద్దిగా ఇబ్బంది ఏంటంటే తండ్రి ఆరోగ్య పరిస్థితి కొద్దిగా ఇబ్బందిగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. కానీ మిగతా విషయాల్లో అనేక రకాలైనటువంటి యోగాలు సమకూరేటువంటి పరిస్థితి ఉంది. అయితే తీరిక లేకుండా మనం ఆ సంపాదనలో పడి తీరిక లేకుండా నిరంతరము రాత్రింబవళ్ళు పనిచేసేటువంటి పరిస్థితి మనకు కలుగుతుంది. దీని మూలంగా మనకు ఒక అనారోగ్యం వచ్చేటువంటి సూచిక అయితే ఉంది. ఎందుకంటే సమయానికి నిద్ర లేకపోవడం, సమయానికి అన్నం తినకపోవడం, ఇలా ఉండడం వల్ల అనారోగ్యము అనేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. కాబట్టి ఒక రకంగా మిథున రాశి వారికి రాహుకేతుల వల్ల చక్కటి యోగం కలిగేటువంటి పరిస్థితే ఉంది. ఈ దాదాపుగా ఈ రాశుల్లో ఈ రాహుకేతు ఉన్నంతకాలం ఈ మాసం అంతా 2024 సంవత్సరానికి మొత్తంగా కూడా యోగించేటువంటి పరిస్థితే ఉంటుంది. గృహయోగం ఉండేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనం ఈ విషయాల్లో జాగ్రత్త తీసుకొని ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన జన్మజాతకంలో కనుక కొద్దిగా అటు ఇటుగా ఉంటే ఆ విషయాన్ని చూసుకుని దానికి అనుగుణంగా ఏదైనా పరిహారం చేసుకుంటే మంచిది. రాహు కేతువులు ఈ రెండు గ్రహాల మూలంగా మనకు కొంచెం ఇబ్బంది కలిగించేటువంటివని, రాహుకేతువుల మధ్యలో గనక గ్రహాలను ఉంటే మనకు సర్పదోషం ఉందని ఇలాంటివన్నీ మనం వింటూ ఉంటాం. అసలు వీటి వల్ల అంటే ఇబ్బందులు అయితే కలుగుతాయని మనకందరికీ తెలిసినటువంటి విషయమే. కానీ ఇలా ఒకవేళ ఈ రాహుకేతువుల వల్ల యోగాన్ని కూడా ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది కొన్ని రాశులకు. ఆ యోగంతో పాటు ఎవరికైనా ఇబ్బంది కలిగితే మనం ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని కనుక చూసినట్టయితే ముఖ్యంగా ఉలువలు మినుములు ఇవి దానం చేయడం, రాహుకేతుల జపం లేదా సుబ్రహ్మణ్య స్వామి నాగదేవుడి గుడికి వెళ్ళడం, పుట్ట దగ్గరికి వెళ్ళడం, ఇలాంటివన్నీ కూడా మంగళ శుక్రవారాల్లో కనుక మీరు వెళ్ళి పుట్టలో పాలు పోయడం కానీ, సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయడం కానీ, ఇంకా ఇవి కాకుండా ఎవరైనా కొద్దిగా వెళ్ళగలిగి ఉండి లేకపోతే అటు శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్నట్టయితే కూడా శ్రీకాళహస్తిలో రాహుకేతువులకి పూజ చేయించుకోవడం అనేటువంటిది కనుక చేసినట్టయితే ఏ రకమైన చిన్న ఇబ్బంది ఉన్నా కూడా అది పూర్తిగా తొలగిపోతుంది అని చెప్పొచ్చు. కాబట్టి అలాంటి ఇబ్బందులు లేకుండా మీరు ఈ పరిహారాలను చేసుకుంటూ సుఖంగా ఆనందంగా ఉండాలి. ఇప్పటి వరకు మీరు తెలుసుకున్నటువంటి ఈ రాశి ఫలితం ఎలాంటిది అంటే గోచార రీత్యా అంటే జన్మజాతకంలో మనకున్నటువంటి గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వాటిని బట్టి ముఖ్యంగా కనిపిస్తున్నప్పటికీ కొంతవరకు మనకు మన జన్మజాతకం తెలియదు, లేదా ఈ వారం వరకే కదా అనుకున్నప్పుడు గోచార రీత్యా మనం చూస్తూ ఉంటాం. గోచార రీత్యా ఉన్నటువంటి వాటిని ఎగ్జాక్ట్గా యాక్యురేట్గా లేదు అనడానికి వీల్లేదు. ఎందుకంటే కేవలం 30 to 40% వరకే మనకు ఇది ఫలితం కనిపిస్తుంది. మనకు జన్మజాతకంలో కూడా ఈ గ్రహాలు ఇలాంటి పరిస్థితిలో ఉంటే అప్పుడు మనకు 100% కనిపిస్తుంది, లేదంటే 30 to 40 మనకు ఈ ఫలితాలు కనిపిస్తాయి. మరి 30 to 40 ఉన్నప్పుడు ఎందుకు తెలుసుకోవాలి అంటే దీనివల్ల కూడా ఏదైనా మనకి అంటే ప్రయాణాల వల్ల కానీ, లేకపోతే ఏదైనా ఆర్థిక ఇబ్బందులు కానీ రాబోతున్నాయి, లేకపోతే ఏదైనా ఆనందకరమైన విషయం రాబోతుంది అన్నప్పుడు దాన్ని ముందుగా తెలుసుకున్నప్పుడు రాబోయే కష్టాన్ని అడ్డుకోవడానికి కానీ, రాబోయే అనారోగ్యాన్ని తట్టుకోవడానికి కానీ మనం చేయవలసినటువంటి పరిహారాలు ఏమైనా ఉంటే చేసుకోవడానికి వీలుగా మనము ఇలా ముందు తెలుసుకోవడం అనేటువంటి పద్ధతి. ఏది ఏమైనా మనం ఈ చిన్న పరిహారాలు చేసుకున్నప్పుడు అందరికీ ఆనందంగా ఉంటుంది, సుఖంగా ఉంటుంది. జీవితకాలంలో కష్టం అనేది తప్పకుండా ఉంటుంది. అయినప్పటికీ ఆ కష్టాన్ని ఈజీగా మనం బయటపడేటువంటి ప్రయత్నమే ఈ గోచార రీత్యా మనం చెప్పుకునేటువంటి ఫలితాలు. అందరూ సుఖంగా ఉండాలి, అందులో మనం ఉండాలి, అందరం ఆనందంగా ఉండాలి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.